దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. యెహోవా వాక్కు. దేవుని వాక్యం సెలవిస్తోంది, ద్రాక్షకాయలు తిన్నవారి పళ్ళు ఎలా పులుస్తాయో అలాగే పాపము చేయువారే మరణము పొందుతారు. తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయడు, కుమారుని యొక్క దోష శిక్షను తండ్రి మోయడు. ఈ వాక్యముల సారాంశం ఏమనగా, దుష్టులు పాపాన్ని చేస్తారు, పాపము చేయువారు మరణము నొందుతారు. మరణము అంటే శరీర మరణము కాదు సుమా, పాప ఫలితంగా వచ్చు నిత్య మరణము లేదా నిత్యాగ్నిగుండము లేదా నిత్య నరకము. అయితే మానవులు ఎంత దుష్టులైనను వారి దుష్టత్వం వల్ల నరకమునకు వెళ్ళుట దేవునికి సంతోషకరమైన విషయం కాదు. దేవుడు పాపాన్ని అసహ్యించుకుంటాడు కానీ పాపిని కాదు. కావున మానవులు తమ ప్రవర్తనను దిద్దుకుంటే వారు బ్రతుకుతారు. అప్పుడు వారు పరలోకంలో నిత్యము దేవునితో ఉంటారు. అలా పరలోకంలో దేవునితో నిత్యము ఉండుటయే దేవునికి సంతోషకరమైన విషయము. కావున పాప స్వభావము కలిగిన మానవులు తమ దుష్టత్వమును విడిచి ప్రవర్తనను దిద్దుకొని పాపము నుంచి నీతిమంతులుగా తీర్చబడి నీతి న్యాయములను జరిగించుట ద్వారా నరకము నుంచి తప్పించబడి దేవుని రాజ్యంలో ప్రవేశించగలరు. అయితే సమస్య ఏమిటంటే, మానవులు తమకు తాముగా కానీ మరే ఇతరుల ద్వారా కానీ పాపము నుండి విడుదల పొందలేరు. ఈ దుస్థితిని చూచిన దేవుడు సమస్త మానవాళి పాప ప్రాయశ్చిత్తం తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును ఈ లోకమునకు పంపించాడు. యేసు ప్రభువు సమస్త మానవుల పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా కల్వరి శిలువపై తన ప్రాణాన్ని అర్పించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. సమస్త మానవుల పక్షముగా దేవుని ఏర్పాటు ఏమిటంటే, కేవలము యేసు ప్రభు వారి మరణ భూస్థాపన పునరుద్ధానాలను పాప పశ్చాత్తాపంతో నమ్మితే చాలు, మనం పాప క్షమాపణ పొందుతాము, పాపము నుండి నిత్య నరకము నుండి తప్పించబడతాము, దేవుని రాజ్యమైన పరలోకము లేదా స్వర్గాన్ని చేరుతాము. మనందరము యేసు ప్రభువును విశ్వసించి దేవుని రాజ్యంలో ప్రవేశించుటే దేవునికి సంతోషకరమైన విషయం. కావున యేసు ప్రభువును విశ్వసిద్దాం, నరకం నుండి రక్షింపబడి పరలోకంలో ప్రవేశిద్దాం. God bless you. Thank you.